హలో హాయ్ అండి, welcome to our YouTube channel Vishnu Eshwar Vlogs. నేనైతే కొత్తగా ఒక యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానబ్బా రీసెంట్గా, అంటే ఒక 4-5 మంత్స్ అయితే అయింది. కానీ ఇంతవరకు మన ఛానల్లో natural day in my life vlogs అయితే షూట్ చేయలేదు. ఇదే ఫస్ట్ వీడియో అనమాట. దీన్ని మీరు సక్సెస్ చేస్తే మీరు ఇలాగే natural day in my life vlogs shoot చేయండి అక్క అంటే నన్నుతోటి కింద కామెంట్ బాక్స్లో అడగండి. ఇక సండేనే ఎందుకు పెట్టానంటే ఉత్తి రోజుల్లో అయితే పిల్లలకి స్కూల్ ఉంటుంది, మా వారికి ఆఫీస్ ఉంటుంది. ఇక మార్నింగ్ 4:35కి లేచి 2 అవర్స్లో పిల్లలకి టిఫిన్స్, మా హస్బెండ్కి లంచ్ అవన్నీ కట్టడమే సరిపోతుంది కదా. వీడియో షూట్ చేయడం కొంచెం కష్టం అవుతుంది. ఒకవేళ మీరు ఈ వీడియోని సక్సెస్ చేస్తే next natural day in my life vlogs కూడా షూట్ చేయడానికి ట్రై చేస్తాను. రెగ్యులర్ డేస్లో ఎలా ఉంటుంది, ఎంత హెక్టిక్గా ఉంటుంది అనేది. ఇంకా సండే ఎందుకు స్టార్ట్ చేశానంటే మా వారికి ఆఫీస్ ఉండదు, మా పిల్లలకి స్కూల్ ఉండదు, లేట్గా లేచినా ఏం కాదు అందుకనమాట. టిఫిన్స్ లంచ్లు ఇక కామన్ మన హౌస్ వైఫ్స్కి. ఇక మార్నింగ్ అయితే 8కి ఉదయం 8ంటికి లేచినబ్బా, 8ంటికి లేచి అయితే వీడియోనైతే షూట్ చేద్దామని స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఈరోజైతే ఇక ఎక్కడికి పోయేది ఉండదు కదా, అంటే బయటికి వెళ్తాం పిల్లల్ని తీసుకొని ఆడుకుందానికి, కానీ స్కూల్లో ఆఫీసులు అయితే ఉండవు కదా, అదన్నమాట. ఇక ఈ రోజు మొత్తంలో నేను ఏం చేస్తాను అనేది ఎంత వీలైతే అంత షూట్ చేయడానికైతే ట్రై చేస్తాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. అలాగే విష్ణు ఈశ్వర్ వ్లాగ్స్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు సుస్మిత, మన ఛానల్ పేరు విష్ణు ఈశ్వర్ వ్లాగ్స్ అని ఎందుకు పెట్టానంటే ఇంట్రొడక్షన్లో ఆల్రెడీ చెప్పాను. మళ్ళీ ఒక్కసారి మా పిల్లల పేరు, మా పాప పేరు విష్ణుప్రియ, మా బాబు పేరు ఈశ్వర్ వేదాంశు. పాప పేరులోంచి విష్ణుని, బాబు పేరులోంచి ఈశ్వర్ని తీసుకొని విష్ణు ఈశ్వర్ వ్లాగ్స్ని అయితే పెట్టాను. ఇక లేట్ చేయకుండా ఈరోజు పొద్దున్న నుంచి నైట్ దాకా ఏం చేస్తానో షూట్ చేస్తాను. మార్నింగ్ లేవగానే హాట్ వాటర్ తోటి అయితే డే స్టార్ట్ అయింది. అది సండే అయినా రెగ్యులర్ డేస్లో అయినా సరే హాట్ వాటర్ అయితే స్కిప్ చేయను. ఇక దేవుడి పాటలు వినుకుంటూ వాటర్ అయితే తాగుకుంటూ, ఇక వాటర్ తాగగానే ఇక పని అయితే స్టార్ట్ చేయాలబ్బా. నాలాగా లేవడమే అంటే పని స్టార్ట్ చేసుకుంటూ దేవుడి పాటలు వినుకుంటూ పని స్టార్ట్ చేసే అలవాటు మీలో ఎవరికైనా ఉందా? లేవడమే దేవుడి పాటలు వినుకుంటూ పని స్టార్ట్ చేస్తే నాకు ఎందుకో తెలియని పాజిటివిటీ వచ్చినట్టు అనిపిస్తుంది. నేను అది చాలా బాగా నమ్ముతాను. లేవగానే దేవుడి పాటలు పెట్టుకుంటూ ఇక పని అయితే కంటిన్యూ చేస్తాను. ఇక వాటర్ అయితే ఇక తాగాను. ఇక మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఏం చేస్తాను అనేది చూడండి. వాటర్ అయితే తాగానబ్బా. ఇక రాత్రంతా నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ని పొట్టు తీసుకుంటూ మాట్లాడుకుందాం.
డ్రై ఫ్రూట్స్ పొట్టు తీస్తుంటే నాకు మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనిపించింది అబ్బా. ఇది తెలిసిన వాళ్ళకైతే ఓకే, తెలియని వాళ్ళ కోసం. డ్రై ఫ్రూట్స్ ఏ టైంలో తినాలి అనేది మనలో కొంతమందికి ఐడియా ఉండదు. డ్రై ఫ్రూట్స్ని అయితే ఎక్కువ శాతం మ్యాక్సిమం మార్నింగ్ టైంలో తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి. ఎందుకంటే మన డే అంతా యాక్టివ్గా ఉంచుతాయి ఈ డ్రై ఫ్రూట్స్. ఇక సాయంత్రం పూట, మధ్యాహ్నం పూట కూడా కొంతమంది తింటుంటారు, కానీ నాకైతే నా సజెషన్ అయితే మార్నింగ్ తీసుకోవడమే. ఎందుకంటే డే అంతా యాక్టివ్గా ఉంటాం. మధ్యాహ్నం, సాయంత్రం కొంచెం ఉదయం చేసినంత పని మనం నైటు సాయంత్రం చెయ్యము, కొంచెం అరగడానికి టైం పడుతుంది కదా. ఇదైతే మార్నింగే తీసుకుంటే దానివల్ల వచ్చే హెల్త్ బెనిఫిట్స్ కూడా మార్నింగే ఎక్కువ ఉన్నాయంట. ఒకసారి చూడండి రీసెర్చ్ ప్రకారం కూడా. నేనైతే మార్నింగే తీసుకుంటాను. నచ్చిన వాళ్ళైతే మార్నింగ్ తీసుకోవడానికి ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ ఇంకా వడ. మా వారిని ఇంట్లో ప్రిపేర్ చేస్తానులే అంటే ఏముందిలే ఇక బయట తెస్తానులే అని అంటే ఇడ్లీ వడ అయితే తెప్పించుకున్నాను అబ్బా. సాఫ్ట్ ఫుడ్ ఫస్ట్ డైజెషన్ అయింది కదా అని ఇడ్లీ తింటున్నా. మీ బ్రేక్ఫాస్ట్లు ఏంటి? టిఫిన్ చేసి ఇంట్లో గవ్వలు ఉంటే గవ్వలు అయితే తింటున్నానబ్బా. గవ్వలంటే ఎవరికైనా ఇష్టమా? రీసెంట్ టైంలో నా ఫేవరెట్ స్నాక్ అయితే గవ్వలు అయిపోయినాయి.
టిఫిన్ చేసి స్నాక్స్ తినేసి ఇక బెడ్రూమ్లోకి వచ్చేసి అయితే పక్క బట్టలు మడతేస్తున్నాను. వ్లాగ్ అయితే వెరీ వెరీ న్యాచురల్గా ఉంటుంది. Keep supporting us. పక్క బట్టలు మడతేస్తాను కదా, ఇక బెడ్ అంతా నీట్గా వేసి వంట పని అయితే స్టార్ట్ చేయాలి. సండే స్పెషల్ మా ఇంట్లో వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ. పిల్లలు, మా వారు, ముఖ్యంగా పిల్లలైతే మమ్మీ చికెన్ దమ్ బిర్యానీ చేయాల్సిందే ఈరోజు అన్నారు. పిల్లలు ఏది అడిగితే అది చేయడమే కదా మనకి. వాళ్ళు తృప్తిగా తింటే మనకు హ్యాపీగా అనిపిస్తుంది. ఇక మరి సండే రోజే చికెనే, ఆ రోజే మస్ట్ నాన్ వెజ్ ఎందుకు తింటారో నాకు తెలియని ఒక సందేహం. అది మీలో ఎవరికైనా తెలిస్తే నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి డౌట్లు కూడా నా అంటే అప్పుడప్పుడు అనిపిస్తుంది. ఓకేనా? ఇక బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఆల్రెడీ చికెన్ బిర్యానీ వీడియో మన విష్ణు ఈశ్వర్ వ్లాగ్స్లో ఉందండి, షార్ట్లో అప్లోడ్ చేశాను, అందుకే ఇప్పుడేమీ చూపించట్లేదు. మీకు చికెన్ బిర్యానీ కావాలి అంటే టేస్టీగా చికెన్ బిర్యానీ చేయడంలో మనం ఎక్స్పర్ట్ అనమాట. చేసి చేసి ఆరి తేరిపోయిన తోపు అనుకోవచ్చు. కావాలి అంటే షార్ట్స్లో చూడండి, సరేనా? ఇకైతే బిర్యానీ అయితే పొయ్యి మీద పెట్టేసి అయ్యాక మాట్లాడుకుందాం, ఓకేనా?
బిర్యానీ రెడీ అయింది. పొగలు పొగలు కక్కుతుంది, వేడి వేడిగా ఉంది. మామూలుగా బిర్యానీ వస్తుంది. సూపర్ ఉంది బిర్యానీ. బిర్యానీ తినేసేటప్పుడు ఒకసారి.